పరలోక రాజ్యము నుండి ఆయన దిగి రాబోతున్నాడు ఈ భూలోకానికి. అంటే ఆ రాజ్యంలో ఎవరున్నారు, ఆ రాజ్య పరిపాలన ఎవరు చేస్తున్నారని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ రాజ్యానికి రాజై నీతిసూరుడై పరిపాలన చేస్తున్నాడు. ఆ రాజ్యంలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఆ రాజ్యము నుండి, పరలోక రాజ్యములో నుండి భూలోకంలో తన ప్రజల నిమిత్తం ఆయన దిగి వస్తా ఉన్నాడు. ఆ రాజ్యములో యేసు ఉన్నాడు. హల్లెలూయా. ఆ రాజ్యములో నిత్య నివాసాలు ఉన్నాయి. దేవుని చేత కట్టబడిన ఆ నిత్య నివాసాలు పరలోక రాజ్యంలో ఉన్నాయి. ఆ రాజ్యంలో యేసుక్రీస్తు వారు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మానవ జాతిని ఆ పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాలనేది ఆయన ఉద్దేశం. అందుకనే పరలోక రాజ్యము గురించిన వార్తను ఆయన ఈ లోకంలో ప్రకటించడం ప్రారంభం చేశారు. అంతేనా అనంటే ఆ పరలోక రాజ్యములోనికి ఏమండి వెళ్ళిన వారు, ఎక్కిన వారు మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మానవ జాతిని పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళటానికి ఏమండి యేసు ప్రభు వారు మొదటిగా ఆ రాజ్యంలోనికి ప్రవేశించాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భూలోకానికి పరలోకానికి మధ్య వారధిగా, భూలోకానికి పరలోకానికి మధ్య మార్గముగా యేసు ప్రభు వారు దిగి వచ్చాడు. ఇప్పుడు యేసు ప్రభు వారి ద్వారా తప్ప ఎవరు పరలోక రాజ్యానికి చేరనే చేరలేరు. అందుకనే యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, పరలోక రాజ్యం సమీపిస్తా ఉంది, కాబట్టి మీరు ఆ రాజ్యము కొరకు సిద్ధపడండి, ఆ రాజ్యం కొరకు సిద్ధపడండి.